కంట్రోల్ సార్ మీరు ఇప్పుడు అంకుశం రాశారు కదండి ఆవేశపడ్డానికి లవర్ బాయ్ కొంచెం తగ్గండి ఎక్కడ తగ్గాలో ఎక్కడ ఎక్కాలో ఎక్కడ నగ్గాలో నాకు బాగా తెలుసు బ్రదర్ మిమ్మల్ని ఇంకా ఆపలేం బ్రదర్ అండి అరే దీనికోసం వరల్డ్ బ్యాంక్ లో లోన్ తీసుకున్నా తప్పలేదురా అయ్యయ్యో ఓకే ఓకే అదేంటండి అలా పడ్డారు అదేంటో బ్రదర్ బ్రతారాన్ చూస్తుంటే పడే కొద్ది పడాలనిపిస్తుంది పెళ్లి రెండు భర్త జ్యూస్ తీసుకురా మాకు కొంచెం ప్రైవసీ కావాలి మీకు కొంచెం బుర్ర కావాలి సార్ ఆల్రెడీ గిఫ్ట్ నాదని తెలిసిపోయింది ఇప్పుడు నేను వెళ్ళి చూసి తెచ్చాను అనుకోండి లవ్ నాదని ఫిక్స్ అయిపోద్ది వద్దు వద్ద అంత రిస్క్ ఎందుకులే నేను వెళ్ళి తీసుకొస్తాగా

ఎవరో మన గురించి బాగా తలుచుకుంటున్నట్టున్నారు టేక్ దిస్ అరే ఫ్రూట్స్ పూరా లెఫ్ట్ మే హై రే ఈ ఆరెంజ్ ఈ ఆరెంజ్ ప్రేమ అంటే దానంతట అది రావాలి ప్రేమించిన అమ్మాయికి దగ్గర ఉండాలనుకోవడం తప్ప కాదు అమ్మాయి వద్దన్నా వెంట పడ్డం తప్పు ఇలా ఫోర్స్ చేస్తే లవ్ రాదు చిరాకు వస్తుంది నువ్వు పక్కన కూర్చొని టార్చర్ చేస్తున్నావు అదిగో వాడు దూరం కూర్చొని చేస్తున్నారు నీది లవ్ అని ఫీల్ అవ్వాలంటే వాడిది లవ్ అని ఫీల్ అవ్వాలి కదా సూపర్ ఫిగర్ రా నీకు వాడికి తేడా ఉందిరా ప్రేమించడం తెలుసు కానీ ఎలా చెప్పాలో తెలియదు నాకు ప్రేమను పంచడం తెలుసు ఒప్పించడం రాదు నా ప్రేమని ఎవరితో పోల్చకు నాకు నచ్చదు ఇలాంటోళ్ళు అడుగు అడుగున ఉంటారు నాలాంటోడు అరుతుగా అరుదుగా ఉంటాడు ఇప్పటిదాకా నాలోని లవర్ బాయ్ చూశారు ఇక నుంచి నాలోని పవర్ ని చూస్తారు जब्बार अकबर मल्लेश यादगिरी सुरेश प्रणीत नवीन बालू पूरा ना था अपन का क्या रे? न? क्या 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 हाथ क्या उठा रहा क्या हाथ लगा रहा क्या तू क्या इग्नोर मार रहा क्या तू ంగం సుజాత ఇక్కడ పొట్టు చెప్తే అర్థం కదా తెలుగు రాదా పొట్టు ఏంటి చెప్తా చూస్తుందరా నా పరుగు పోతే ప్లీజ్ రా ఒక్కనైనా కొట్టే ఛాన్స్ నాకు ఎవరా ఇంకా ఏంటా మీ కాన్సెప్ట్ ఆడే కొట్టించుకుంటారా నన్ను కొట్ట

എഫിക്കോ പെസ് പാസനാ എഫിക്കോ പെസ് പാസനാ നിത അർജുൻ കോ ഒ വിഷ മാടലാഡി

నాకు ప్రేమించేంత టైం లేదు అడిగాసి తార నుంచి డు యు గెట్ ఇట్ హూ అనుకుని తీసుకొస్తావు కదా వాడు రాలేదా అయినా వాళ్ళని విని అడ్డెం పెట్టుకుని ప్రేమిచానని వెంటపడి బేస్ బేస్పెల్లోని ఏమ అమ్మాయి ప్రేమిచ్చుడు కరెక్టే నాకు నా ప్రేమ ఎలా చూపించాలో తెలియదు నా లవ్ ని ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలో తెలియదు నువ్వు నో అంటే అది ఎలా చేసుకోలా కూడా తెలియదు కానీ ఒక్కటి మాత్రం తెలుసు నేను లవ్ చేస్తున్నాను లవ్ చేస్తా నీ నిజాలతో అబద్ధాలతో నాకు పని లేదు రేస్ లో గోల్డ్ మెడల్ సంపాదించాలనేదే నా లైఫ్ అంబిషన్ దానికోసం ఇంట్లో ఎవరికి చెప్పుకుంటా ఇక్కడ ఉంటున్నాను ఇంకో వన్ లో కాంపిటీషన్ ఉంది సో డోంట్ వేస్ట్ మై టైం అండ్ డోంట్ షో మీ ఫేస్ ఫేసి ఏట్ సార్ లవ్ ఓకే చూపిస్తుందా లేదురా రిజెక్ట్ చేసింది ఏంట్రాదే అంటే మీ లవ్ సక్సెస్ అయితే పార్టీ చేసుకుందాం తీసుకొచ్చాను సార్ సాడ్ అకేషన్ అయినా హ్యాపీ అకేషన్ అయినా తోడుండేది అదే కదరా ఇది ఎక్కడో విన్నట్టు సార్ ఏ ఇవే సార్ సార్ ఫాస్ట్ ఇస్ ఫాస్ట్ అంటే జరిగింది ఏదో జరిగింది మర్చిపో సార్ ఏంట్రా మర్చిపోయేది అది నాకే తక్కువ చూడడానికి బానే ఉంటాక దాని లవ్ కోసం నేను ఎంతమంది రిజెక్ట్ చేశాను నాకు తెలుసు వాళ్ళకి తెలుసు రిజెక్ట్ చేస్తే ఎంత బాధకుంటుందో ఇప్పుడు తెలుస్తుందో నాకు ఇప్పుడు తెలుస్తుంది సార్ మీరు మరీ రాదగిస్తున్నారు కొంచెం చూడగలపమంటారా అదే చూడా అయినా దాని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ రా అంటే గిండి దాని బాబుని అనాలి తప్పు దీంది కాదు ఈ టైంలో పాటలు అవసరం పాటలు అవసరం సార్ నేను పాటలు సార్ మరి ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్ అది సార్ ఇక్కడ సార్ సీతారా ఫోన్ అనుకుంటా బ్యాడ్ కాలింగ్

ఇది సితారా గారి తండ్రి గారేనా అండి కరెస్ట్ ఫో అసలు తప్పే లేదురా అయినా కూతుర్ని కనీసం అలా వదిలేయకూడదురా అది చదువుకుంటుందో పరిగెడుతుందో నడుస్తుందో తెలుసుకోవాలరా పద్మా అహ్ పద్మా సర్ గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ ఏంట అలా నవ్వుతున్నావు రాత్రి శేఖరించారు సార్ సితార్ వాళ నాననికి చెడు కూడానే సర్ ఐని నిన్న ఎప్పుడు కలిచినా రా కలవడమే సర్ ఫోన్ లో ఫుల్ గా ఎక్కిసారుగా అయినా మీరు తాగితే మంచి కాదు నోయ్ ఒరే బీస్ట్ ఆ విషయం నీకు ముందే తెలుసు కదా తెలుసు అందుకే తాగించా సిట్యుయేషన్ డిమాండ్స్ సిట్యుయేషన్ డిమాండ్స్ మెల్లిగా సార్ ఈ ప్రపంచంలో సగం గొడవలకి కారణం ఈ నాన్నలు ఈ మందేరా ఐ హేట్ ఫాదర్స్ ఐ హేట్ లిక్కర్స్ షీ హేట్స్ యు వాయిస్ మారింది ఏంట్రా నాది కదా అక్కడ ఎవడరా అదే ఎందుకురా తన జీవితంలోకి వచ్చా రాత్రి పగలు తన గోల్ కోసం చాలా కష్టపడింది ఒక్క రోజులో తన జీవితం మొత్తం మార్చేశా నేనా ఇంట్లో వాళ్ళ అర్థం చేసుకోలేదని అబద్ధం చెప్పింది నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నిజం చెప్పింది అదే తన జీవితాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చింది తన ఎక్కడుంది ఇంకెక్కడుంటుంది నీ ఫోన్ తోటి వాళ్ళ ఫాదర్ వచ్చి బెంగళూరు తీసుకెళ్లి చూడండి అయితే బాగుంటుంది కదా సరే ఈ రెండింటి నీకేం నచ్చింది నాకు కావాల్సింది ఇవ్వలేనప్పుడు చాయిస్ వచ్చి ఉపయోగం అదేంటి అలా మాట్లాడతావు ఇంకా రెడీ కాలేదమ్మా నీ కోపం నేను అర్థం చేసుకోగలను ఈ రోజు నేను తీసుకున్న డెసిషన్ నీకు బాధ కలిగించి బట్ నువ్వు జీవితాంతో సంతోషంగా ఉంటావన్న నమ్మకం నాకుంది నన్ను నమ్మురా త్వరగా రెడీ అవు చిన్న వంక కూడా పెట్టకూడదు ఈ మధ్య కాలంలో వెడ్డింగ్ కార్డ్స్ కూడా లేకుండా జరుగుతున్న పెళ్లి ఇదే అనుకుంటా ఆయన ఏంటి బాబా నైట్ కి నైట్ నువ్వు అమ్మాయి పెళ్లి చేయాల్సిన అవసరం ఏమో చెప్పు వరసైన కొడుకుండగా నువ్వు బయట సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు నాకు కావాల్సింది నా కూతురికి భర్తో నాకు కాబోయే అల్లుడో కాదు నా స్టడ్ ఫామ్స్ చూసుకునే మగాడై ఉండాలి గుర్రాల మీద పట్టు ఉండాలి మోస్ట్ వాంటెడ్ జాకీ అయి ఉండాలి ఈ క్వాలిఫికేషన్స్ అన్ని కొడుకులో ఉన్నాయా నా అల్లుడి దగ్గర ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి అది కాకుండా నా బెస్ట్ ఫ్రెండ్ కొడుకువాడు వచ్చేసాడు అదిగో మాటల్లోనే వచ్చేసాడు మీరు ఇచ్చిన స్ట్రోక్ మామూలుగా లేదు వాళ్ళ ఫాదర్ చాలా స్పీడ్గా ఉన్నాడు మ్యాటర్ తెలిసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లో పెళ్లి ఫిక్స్ చేశారు సార్ నా వల్ల తప్పు జరిగిపోయింది పద్మ నేను అర్జెంట్గా సితారం చూడాలి